సమ చేసేలా వాటి మీ అందరికి ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారా కానీ సమ చేసేటప్పుడు ఎందుకు అనేది మర్చిపోకండి తల్లి సమాజానికి చేస్తాను రోజు రోజు మనసును పెట్టుకోండి ఇప్పుడు నువ్వు పరిగెత్తేటప్పుడు కింద పడితే ఏం చేయాలి అలా చేసిన వాడికి ఇంకేమన్నా ఆపగలగదా నేను ఎన్నివన్ స్టాప్ చేసి చెప్పండి టూరు కొన్ని మంది ఏ నువ్వు అమ్మాయి నీతో అవ్వదు ఏ నువ్వు సేఫ్ ఉద్యోగం తీసుకో నువ్వు ఇక్కడ బ్యాంకు ఉద్యోగం రాయి నువ్వు ఇక్కడ చిన్న ఉద్యోగం తీసుకో కిరాణా గుడ్డు పెట్టుకో పెళ్లి చేసుకో నీకు పెద్ద పదవులు నువ్వు నీతో ఎలా అవుతుంది సిటీ వాళ్ళకే ఆ ఉద్యోగాలు ఇంగ్లీష్ మాట్లాడడం రాదు నీకు ఇవన్నీ మాట్లాడే మనం ఏం చెప్తాం నీ జీవితం నువ్వు చూసుకోరా నా జీవితం నేను చూసుకుంటామని చెప్తా చెప్తా గారా చేస్తారు కదా వెనక పడతారా ఎవరన్నా మాటిస్తారా వేస్త్రా మీరంతా ఎగితే అంత సంతోషం రా మాకు మీకు కావాల్సిందంట మీ ప్రిన్సిపల్ గారు అన్న ముందు నుంచి మీ అండగా ఉన్నారా పది సార్లు అన్న చెప్పుంటాడు సమయం లేక రాలే పోయా రావాలి సార్ మీరు రావాలి సార్ మీరు రావాలి కంప్యూటర్ పెట్టింది మీ అన్న ప్రిన్సిపల్ గారితో మాట్లాడి ఇవన్నీ సౌకర్యాలు ఇచ్చింది మీ అన్న